హాయ్ అండి, ప్రేమ కథ తొమ్మిదవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. తనలో తానే నవ్వుకుంటూ కిందికి వస్తున్న ధ్రువుని చూసిన సతీష్ మనసులో సహనా ధ్రువ్ మధ్యలో ఏదో నడుస్తుంది, అది మాత్రం పక్కా. ధ్రువ్ అన్నని మాటల్లో పెట్టి అది ఏంటో కనిపెట్టాలి అని అనుకుంటాడు సతీష్. అనుకున్నదే తడవుగా ధ్రువ్ దగ్గరికి వెళ్ళి, ఏంటన్నా చాలా హ్యాపీగా ఉంటున్నావు, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఏంటి విషయం అని అడుగుతాడు. దాంతో టక్కున మొహంలో ఎక్స్ప్రెషన్స్ మార్చేసిన ధ్రువ్, నేనా, లేదే మామూలుగానే ఉన్నానే, నీకెందుకలా అనిపించింది అంటాడు సతీష్ కేసి చూస్తూ. అంత త్వరగా బయటపడితే ధ్రువెలా అవుతావు నువ్వు, సహనా అన్నట్టు నాలాగా ఏ సత్తినో అవుతావు కానీ అని అనుకుని, సరేలే అన్నా నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను, అడగచ్చా అని అంటాడు సతీష్. వీడిప్పుడు ఇంట్రాగేషన్ చేసి గాని నన్ను వదిలిపెట్టేలా లేడు అనుకుని, ఏంటి అని అంటాడు ధ్రువ్. ఈరోజు సహన వేసుకున్నది కదా డ్రెస్సు, ఆ డ్రెస్సు ఎక్కడిది, ఆ రోజు మేము కొనుక్కురాలేదే అది, మరి సహన దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతాడు ధ్రువుని సతీష్. వామ్మో, వీడి బుర్ర ఈ మధ్య షార్ప్గా పనిచేస్తుంది, తెలివితేటలన్నీ నా మీదనే చూపిస్తున్నాడు అని అనుకుని, ఏ డ్రెస్సు అని అంటాడు మొహం అర్థం కానట్టుగా పెట్టుకుని. ఓయమ్మో ఓర్నాయనో, సహనా కింద ఉన్నంతసేపు క్రికెట్ వరల్డ్ కప్ ఫైనల్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూసినట్లు తననే కళ్ళు అప్పగించి చూసి, ఇప్పుడేమో క్రికెట్ అంటే ఏంటి అన్నట్లు నన్నే అడుగుతున్నాడు చూడు ఏ డ్రెస్ అని. అసలు అబద్ధాలాడడమే రాని అన్న సహన వచ్చిన తర్వాత చాలా విషయాలు దాస్తున్నాడు నాతోనే. అబద్ధాలు చెప్పడం కూడా మొదలుపెట్టినట్టున్నాడు. గట్టిగా నిలదీసి అడగదామంటే మనకేమో అన్నని చూస్తే భయం, గౌరవం. ఇప్పుడు ఎలా తెలుసుకోవడం? అమ్మాయిలు పెళ్లి అనే మాట వింటేనే చిరాకు పడిపోయే అన్న ఈ మధ్య కొన్ని అనివార్య పరిస్థితుల్లో తన అభిప్రాయాలు మార్చుకుంటున్నాడని మనసులో తెగ చింతించేస్తుంటాడు సతీష్. సతీష్ ఏదో సీరియస్గా ఆలోచించడం చూసిన ధ్రువ్ ఇదే కరెక్ట్ టైం అనుకుని, సతీష్ నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, బయటికి వెళ్తున్నాను, మళ్ళీ మాట్లాడదామని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్తున్న ధ్రువుని చూసిన సతీష్, వెళ్ళన్నా వెళ్ళు, ఎన్ని రోజులు ఇలా దాయగలవో నేను చూస్తాననుకుంటాడు మనసులో. ధ్రువన్న మాటలు మనసులో చెక్కిలిగింతలు పెడుతుండగా ఇలా కాదని లేచి కూర్చుంది సహన. ఇప్పుడు చవి చూడని కొంగత్త భావాలు ఇప్పుడు ఎందుకు ఇంతలా మనసులు కవ్విస్తున్నాయి అని ఆలోచిస్తూ, అయినా అవి ఎందుకైనా కానీ ఇలాంటి భావన చాలా బాగుంది అనుకుంది సహన. గార్డెన్లో ఏదో పని చేస్తున్న సతీష్ ఇంటి ముందు కారు ఆగడం చూసి ఎవరా అని వెళ్తాడు చేస్తున్న పని ఆపి. కారు దిగుతున్న రామచంద్రరావు గారిని చూడగానే భయంతో బిగుసుకుపోయాడు. కారు దిగి చుట్టూ పర్యవేక్షించిన ఆయన సతీష్ని చూసి, ఏంటి సతీష్ ఎలా ఉన్నావు అని అంటాడు. తడబడుతూ తల ఊపిన సతీష్, రండి సార్ లోపలికి అని ఆయన్ని లోపలికి తీసుకెళ్తాడు. ఇంట్లో వెళ్ళి సోఫాలో కూర్చున్న ఆయన ధ్రువున్నాడా అని అడుగుతాడు. లేడు సార్, ఏదో పని ఉందని ఇప్పుడే బయటికి వెళ్ళాడు, కాసేపట్లో వచ్చేయచ్చు అని చెప్పి మీకేం తీసుకురమ్మంటారు అని అడుగుతాడు సతీష్. స్ట్రాంగ్గా ఒక కాఫీ తెమ్మని చెప్పి అక్కడే ఉన్న పేపర్ తీసుకుంటాడు చదవడానికి. కింద నుంచి ఎవరివో మాటలు వినిపించడంతో ఎవరబ్బా వచ్చింది అనుకుంటూ కిందకి వస్తుంది సహనా.
హాల్లో ఒక్కరే కూర్చుని పేపర్ చూస్తున్న ఆయన్ని చూసి ఎవరైనా అని అనుకుంటూ ఎవరు మీరు, ఏం కావాలి అని అడుగుతుంది దగ్గరికి వెళ్ళి. అంతసేపు తలంచుకొని పేపర్ చూస్తున్న ఆయనకి ఎవరిదో కొత్త గొంతు వినిపించేసరికి తలెత్తి చూస్తాడు. సహనని చూసిన ఆయన ఒక్క నిమిషం బ్రుకుటి ముడేసి ఎవరి అమ్మాయి, ఎక్కడో చూసినట్టుంది అనుకుంటూ ఆలోచిస్తుండగా గుర్తుకు వచ్చింది రఘురామరాజు గారికి సంబంధం గురించి. ఆ అమ్మాయి ఇక్కడెందుకుందో అర్థం కాక ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయాడు. అడిగిన దానికి జవాబు చెప్పక తననే చూస్తున్న ఆయన్ని చూసి ఈయనకేమైనా చెవిడా, అడుగుతుంటే ఏమీ జవాబు చెప్పక అలా చూస్తున్నారు అని అనుకుంటుంది సహనా. గట్టిగా చప్పట్లు కొట్టి మిమ్మల్నేనండి, ఎవరు మీరు, ఏం కావాలి అని అడుగుతుంది. దాంతో తేరుకొని అసలు నువ్వెవరు, ఇక్కడెందుకున్నావు అని అడుగుతారాయన. ఏంటి మా ఇంటికొచ్చి నడి ఇంట్లో కూర్చుందే కాక నన్నే ఎవరని అడుగుతున్నారా అని అంటుంది మొహం కోపంగా పెట్టి. ఏంటి మీ ఇల్లా, ఎప్పటినుంచి అని అంటాడాయన. అడిగిన దానికి జవాబు చెప్పకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్న ఆయన్ని చూసి వళ్ళు మండిపోతుంది సహనకి. మరి మా ఇల్లు కాక మీ ఇల్లా ఇది అని అంటుంది విసుగ్గా. ఓ అలానా, ఇంకా నేను ఈ ఇల్లు ధ్రువుదనుకున్నానులే అని అంటాడు రామచంద్రరావు గారు. ధ్రువుదైతే ఏంటి, నాదైతే ఏంటి, రెండూ ఒకటే. నేను అతని భార్యని. మూడు పిల్లలకి వేర్వేరుగా రెండిల్లులు ఉంటాయా ఏంటి మీ ఊర్లో అని అంటుంది మొహం చిటపటలాడిస్తూ. సహన చెప్పింది విని షాక్ అయి, ఏంటి నువ్వు ధ్రువ్ భార్యవా, మీకు పెళ్ళయిందా, ధ్రువ్ నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడా అని అంటాడు స్వాగతంతో. అది వినపడిన సహన అన్నీ అందరికీ చెప్పి చేసుకోవాలన్న రూలేమైనా ఉందా మీకు చెప్పలేదనడానికి అని అంటుంది. అప్పుడే కాఫీ తీసుకువస్తూ సహనా అన్న చివరి మాటలు విన్న సతీష్, అమ్మో ఈ అమ్మాయి కొంప ముంచేలా ఉంది అని అనుకుని వేగంగా వచ్చి కాఫీ ఆయనకిచ్చి సహనని చూసి, సహనా ఈయన ధ్రువ్ తాతగారైన రామచంద్రరావు గారు అని పరిచయం చేస్తాడు సతీష్. కొద్దిసేపు ఆలస్యం చేస్తే ఇంకేం వాగుతుందో ఏమో అని అనుకుని అంతసేపు నోరు వేసుకుని శివంగిలాగా ఎదురు సమాధానాలు చెప్తున్న సహన సతీష్ చెప్పింది విని ఒక్కసారిగా షాకు కొట్టినట్లు నిల్చుండిపోతుంది. సతీష్ను చూస్తూ ఎవరి అమ్మాయి అని అడిగాడు రామచంద్రరావు గారు. సార్, ఈ అమ్మాయి పక్కూరికి చెందిన రఘురామరాజు గారి అమ్మాయి. ఏదో ఆపదలో చిక్కుకుంటే మన ధ్రువే కాపాడాడు. త్వరలోనే వాళ్ళింట్లో దిగబెట్టేస్తాడు అని అన్నాడు వినయంగా. మరి ఈ అమ్మాయి ఏంటి పెళ్లి భార్య అని ఏదేదో అంటుంది అని సతీష్ని అడుగుతుండగా సహన పరిగెత్తుకొచ్చి, అయ్యో తాతగారు నన్ను క్షమించండి, మీరెవరో తెలియక ఏదేదో వాగేశాను, నాకు తొందర ఎక్కువ అని మా అమ్మ ఎప్పుడు అంటుంటుంది. ఆ వెధవ తొందరపాటుతోనే ఇప్పుడు కూడా మీరెవరో తెలుసుకోకుండానే నోటికొచ్చిందల్లా మాట్లాడేశాను అంటూ పెద్దగా ఏడుస్తుంది. చిన్నపిల్లలాగా ఏడుస్తున్న ఆ అమ్మాయిని చూసేసరికి నవ్వొచ్చింది రామచంద్ర గారికి. దగ్గరికి వెళ్ళి తల మీద చేయివేసి, పర్లేదులే అమ్మా, తెలియకుండానే కదన్నావు, ఏమీ అనుకోనిలే, ఇక ఏడవద్దు అని అన్నారు. అది విని టక్కుని ఏడుపాపేసి చాలా thanks తాతగారు అని చేయి పట్టుకుని ఊపేస్తుంది. సహనను చాలా గడుసు పిల్లలాగున్నావే అని అంటారు రామచంద్రరావు గారు నవ్వుతూ. అది విన్న సతీష్ వయసు ప్రభావమేమో ఈయన ఈ తింగర పిల్లని చూసి గడుసు పిల్ల అనుకుంటున్నారు మనసులో అనుకుంటాడు.
తర్వాత ఆయన పక్కనే కూర్చుని నాన్ స్టాప్గా మాట్లాడుతూ బాగా కలిసిపోతుంది ఆయనతో. ధ్రువ్ చిన్నప్పటి విషయాల గురించి అడిగి ఆయన చెప్పేది శ్రద్ధగా వింటుంది. అంతలో ధ్రువ్ వస్తున్నట్టు కార్ శబ్దం వినగానే చటుక్కున లేచి నిల్చుని, తాతగారు ధ్రువ్ వస్తున్నాడు, నేను నా గదికి వెళ్ళిపోతాను, ప్లీజ్, నేను ఇందాక తెలియక మీతో వాగిందంత ధ్రువ్కు చెప్పకండి, తనకి తెలిస్తే నాకు ఏదోగా కాదు కాదు చాలా ఇబ్బందిగా ఉంటుంది, ప్లీజ్ అని అంటుంది. సహనకి ధ్రువ్ అంటే ఇష్టమని ఇంతసేపు మాట్లాడిన తన మాటల్లో అర్థం చేసుకున్న ఆయన అలాగే నేను వాడితే ఏమీ చెప్పనులే, నువ్వు కంగారు పడుకోని అంటారు. మళ్ళీ thanks తాతగారు అంటూ ఆయన బుగ్గలలాగి ముద్దు పెట్టుకుని ధ్రువ్ లోపలికి వచ్చేలోపు పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. నవ్వుతూ వెళ్తున్న సహననే చూస్తుంటాడు రామచంద్ర గారు. లోపలికి వచ్చిన ధ్రువ్ తాతయ్యని చూసి కొంచెం గాబరా పడతాడు. వెంటనే ఇల్లంతా ఒకసారి చూస్తాడు సహనా ఎక్కడైనా ఉందేమోనని. మనవడు ఎందుకు చూస్తున్నాడో అర్థమైన రామచంద్రరావు గారు ఎలా ఉన్నావు ధ్రువ్ అని అడుగుతారు. బాగానే ఉన్నట్టు తల ఊపి మీరు అని అంటాడు. ఏదో ఉన్నానులే, ఇంకా ఆయుష్ ఉంది కదా అని అంటాడు. కామ్గా కూర్చుంటాడు ధ్రువ్. రామచంద్ర గారు కూడా కూర్చుని ఏం నిర్ణయించుకున్నావని అడుగుతాడు. ఆయన దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థమవుతున్నా కూడా ఏ విషయం అని అంటాడు ధ్రువ్. అదే నేను చెప్పిన రఘురామరాజు గారి సంబంధం గురించి అని అంటాడు ఆయన. ఈయన సహనని చూశాడో లేదో, విషయం తెలిసిందో లేదో అర్థం కాక ఏమని చెప్పాలో తెలియక కామ్గా ఉంటాడు ధ్రువ్. ఆయన నిట్టూర్చి, ఎప్పుడు ఏమడిగినా మౌనమే నీ సమాధానమా, నోరు తెరిచి ఏం చెప్పవా అని అడుగుతారు రామచంద్ర గారు. నేను మౌనంగా ఉన్నానంటే దానికి అర్థం మాట్లాడలేక కాదు, మాట్లాడడం ఇష్టం లేక అని అంటాడు ధ్రువ్ సూటిగా ఆయన్నే చూస్తూ. నా కొడుకు చేసిన తప్పుకి ఈ వయసులో నన్నెందుకు శిక్షిస్తున్నావు అని అంటాడు ఆయన బాధతో. తప్పు ఎవరు చేసినా ఇప్పుడు శిక్ష అందరం అనుభవిస్తున్నాం కదా అంటాడు మొహం పక్కకు తిప్పుకొని. నీ బాధని నేను తోసిపుచ్చడం లేదు ధ్రువ్, కానీ నువ్వొక్కడవే కుమిలిపోతుంటే చూడలేకపోతున్నా, కనీసం ఆ బాధని నాతో పంచుకోమంటున్నాను అన్నారు రామచంద్ర గారు. ఆనందంతో చప్పట్లు కొట్టేటప్పుడు పదివేలు కలుస్తాయి, గౌరవంతో నమస్కరించేటప్పుడు పదివేలు కలుస్తాయి, కానీ కన్నీరు తుడుచుకునేటప్పుడు ఒక్కవేలే కదులుతుంది. మన కష్టంలో మనవేలే కలిసిరావు. ఇప్పుడు మరొకరు వచ్చి ఓదార్చాలనుకోవడం అనవసరం కదా అన్నాడు ధ్రువ్. నన్ను మరీ అంత పరాయవాన్ని చేసి మాట్లాడకు ధ్రువ్, నువ్వు బాధపడతావేమోనని నీ వరకు రానియకుండా నేనే ఆ సమస్యని పరిష్కరించాలి అనుకున్నా, కానీ ఇలా జరుగుతుంది అని అనుకోలేదు. దానికి నేను బాధపడని రోజంటూ లేదు. మనిషికి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. నేను చేసిన పొరపాటుకు నేను కనీసం నీ మొహమైనా చూపించగలుగుతున్నాను. మీ నాన్న అందుకు కూడా మొహం చెల్లక బ్రతుకున్న శవమైపోయాడు. కానీ నేను ఇప్పుడు కూడా వాణ్ణి క్షమించమని అడగడానికి రాలేదు. నువ్వు మునుపటిలాగా ఆ ఇంట్లో తిరుగుతూ సంతోషంగా ఉంటే చూడాలని ఉంది. అందుకే నిన్ను ఇంటికి రమ్మని పిలవడానికి ఈ విధంగా పదే పదే నీ దగ్గరికి వచ్చి కాదనిపించుకుని వెళ్తున్నాను అని అన్నారు రామచంద్ర గారు బాధగా.
సంతోషం సంతోషాన్ని పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. నేను మరీ అంత మూర్ఖుణ్ణి కాదు అని అన్నాడు ధ్రువ్ కోపంగా. అది విని నిట్టూర్చిన ఆయన, అలాగే ధ్రువ్, నీ ఇష్టం. ఎన్ని రోజులు లేనిది ఈ రోజు నా మాట వింటావనే ఆశ నాకు లేదు. నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, నీ వెనుకున్న జీవితం కంటే నీ ముందున్న జీవితం చాలా ముఖ్యమైనది. అది నువ్వు తెలుసుకుంటే చాలు అని అన్నారు. ఎటువైపు చూస్తూ కూర్చున్న ధ్రువుని చూసి, ఇప్పుడు నీ జీవితంలో పోయిన సంతోషాన్ని తిరిగి తెచ్చుకోవడం నీ చేతుల్లోనే ఉంది. పరాయి అమ్మాయిని ఈ విధంగా ఎక్కువ రోజులు ఇంట్లో పెట్టుకోవడం మీ ఇద్దరికీ మంచిది కాదు. వీలైనంత త్వరగా ఆ అమ్మాయిని తన సొంత ఇంట్లో ఉండగలిగేలా చూడు. ఇంతే నేను చెప్పగలిగింది అని చెప్పి లేచి ధ్రువ్ మీద ఇంతే నేను చెప్పగలిగింది అని చెప్పి లేచి ధ్రువ్ తల మీద చేయి పెట్టి బయటకు వెళ్ళిపోతారు రామచంద్ర గారు. కొద్దిసేపు ఆయన్నే చూసిన ధ్రువ్ మనసులో బాధ సుడులు తిరుగుతుండగా అక్కడ ఉండలేక వడివడిగా తన గదికి వెళ్ళిపోతాడు. బాల్కనీలో నుంచి రామచంద్ర గారు వెళ్ళడం చూసిన సహన వేగంగా కిందకి దిగి పరిగెడుతుంది. తాతగారు అంటూ వెనక్కి తిరిగి సహనని చూసిన ఆయన, నువ్వైనా వచ్చావా నాకు వీడ్కోలు చెప్పడానికి, సంతోషమని అంటారు. ధ్రువ్ మిమ్మల్ని ఏమైనా అన్నారా ఇప్పుడు అని అంటుంది మొహం దిగులుగా పెట్టుకుని. వాడు అనడం నేను వినడం నాకేమీ కొత్త కాదులే అమ్మా, కనీసం కోపంగానైనా నాతో మాట్లాడుతున్నాడు, అది చాలు నాకు అని అంటారాయన. సహనా గడ్డం పట్టుకుని, అయినా వాడి పట్టుదల ఇంకా ఎన్నో రోజులు ఉండదని నాకు నిన్ను చూసినప్పుడే అర్థమైంది. ఒకరు మనల్ని పట్టించుకునే తీరే తెలియజేస్తుంది వారి మనసులో మన స్థానం ఏమిటి అనేది. మీ ఇద్దరి మనసుల్లో ఏముందో మీరే ఆలోచించుకోండి, తెలిసిపోతుంది. ఇక వాడి సంతోషం నీ బాధ్యత అని చెప్పి కారెక్కి వెళ్ళిపోతాడు రామచంద్ర గారు. ఆయన చెప్పినవన్నీ అయోమయంగా ఉన్నా ఆయన బాధ మాత్రం అర్థమవుతుంది సహనకి. పాపం మా పెద్దాయన్ని ఇంకా ఎన్ని రోజులు బాధ పెడతాడో ఈ సీతయ్య, ఎవరి మాట వినడు అని అనుకుంటుంది సహన. ఇంటి లోపలికి వచ్చి కూర్చుని తీరిగ్గా ఆలోచిస్తుంది ధ్రువ్ గురించి. ఇప్పుడు ఈ ధ్రువ్ ఫుల్ కోపంగా మూడ్ ఆఫ్లో ఉంటాడేమో, ఎలాగైనా తనని ఆ మూడ్ నుంచి బయటకు తీసుకురావాలి అని అనుకుని ధ్రువ్ గదికి వెళ్తుంది సహన. మెల్లగా ధ్రువ్ గది డోర్ కొంచెం తీసి చూస్తుంది. రూమ్లో లేకపోయేసరికి అలవాటుగా బాల్కనీలో ఉంటాడని అర్థమైన సహన మెల్లగా బాల్కనీలోకి వెళ్ళి ధ్రువ్ వెనక నిల్చుని చూస్తుంది. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుని ఉన్నాడు ధ్రువ్. ఇప్పుడు ఎలా అతన్ని మామూలు మూడ్లోకి తీసుకురావడం అని ఆలోచిస్తూ ఏదో ఐడియా వచ్చి కావాలని జారిపడి కాలు పట్టుకుని అబ్బా అని అరుస్తుంది. ఆ అరుపుకి ఉలిక్కిపడ్డ ధ్రువ్ గబాలున వెనక్కి తిరిగి చూస్తాడు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.